దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, దత్త పంజర స్తోత్రం గురించి విన్నానక్క. దీని గురించి ప్రేక్షకులకు తెలియజేయాలి అని అనిపించింది. దత్త పంజర స్తోత్రం ఎటువంటి కామ్యాల కోసం మనం చేసుకోవచ్చు, అలాగే ఎలా చదవాలి, ఆ టెక్స్ట్ ఎక్కడ దొరుకుతుంది, రకరకాల ప్రశ్నలు ఉన్నాయి. అవన్నీ ఈ రోజు నివృత్తి చేస్తారా?
తప్పకుండా పద్మిని. చాలా చక్కటి స్తోత్రము దత్త పంజర స్తోత్రం. సర్వ అరిష్టాలని దూరం చేసే స్తోత్రం, సర్వ అరిష్టాలని కూడా, అలాగే సర్వ శుభాలను కలగజేసే స్తోత్రము, అష్టలక్ష్మిలను ప్రసాదించే స్తోత్రం, సర్వ కామ్యాలను నెరవేర్చే స్తోత్రం ఇది.
అబ్బా బా కోరికలు ఏమైనా ఉన్నా కూడా దత్త పంజర స్తోత్రం చేయొచ్చు.
వెంటనే కోరికలు, ఎటువంటి కోరికలైనా కూడా తీరుతాయి అన్నమాట.
మాకు మరి చదివి వినిపిస్తారా?
చాలా పెద్దగా ఉంటుంది.
అవునా?
ఆ
కానీ ముందు చదవటం కంటే ముందు ఇది ఆ అంటే నియమాలు ఏమైనా ఉంటాయా ఈ దత్త పంజర స్తోత్రం చేస్తే, ఎన్నిసార్లు చేయాలి, ఇట్లా రకరకాల ప్రశ్నలు ఉంటాయి కదా, ఇవి ఒకసారి చెప్పండి.
ఆ పదకొండు సార్లు కానీ పద్దెనిమిది సార్లు కానీ చేయాలి దత్తపంజర స్తోత్రం.
ఎన్ని రోజులు చేయాలి అలా?
ఆ ఇలా పదకొండు పద్దెనిమిది స్తోత్రాలు ఇరవై ఒక్క రోజులు చేయాలి. Twenty one days,
Twenty one days రోజుకి పదకొండు సార్లు తగ్గకుండా చేయాలి.
పదకొండు కానీ పద్దెనిమిది కానీ, minimum eleven, maximum eighteen, twenty one, ఇంకా వాళ్ళ ఇష్టం అన్నమాట.
పద్దెనిమిది కానీ వాళ్ళ శక్తి.
ఎలాగా అంటే ఈ స్తోత్రం చేయటం వల్ల మాతృ పితృ గురువుల అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఒకవేళ కాలం చేసిన మాతాపితృలున్న వాళ్ళ అనుగ్రహం, పితృదేవతల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట.
బాబా
అలాగే సర్వ శుభాలని కూడా కలుగజేసే స్తోత్రం ఇది. అందుకే ఈ స్తోత్రం చదివిన తర్వాత ఆ విధానం కూడా నేను ఒకసారి చదివి వినిపిస్తాను.
తప్పకుండా అయితే వినేద్దాం దత్త పంజర స్తోత్రం.
శ్రీ దత్త పంజర స్తోత్రం. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ మహాగంభీరాయ వైకుంఠవాసాయ శంఖచక్ర గదా త్రిశూలధారిణే వేణునాదాయ దుష్ట సంహారకాయ శిష్ట పరిపాలకాయ నారాయణస్త్రధారిణే చిద్రూపాయ ప్రజ్ఞాం బ్రహ్మ మహావాక్యాయ సకల కర్మ నిర్మితాయ సచిదానందాయ సకల లోక సంచారణాయ సకల దేవతావశీకరణాయ.
సకల లోక వశీకరణాయ సకల భోగ వశీకరణాయ లక్ష్మీ ఐశ్వర్య సంపత్కరాయ మహా మాతృ పితృ పుత్రాదిరక్షణాయ గూఢోదక కలస పూజాయ అష్టదళిపీఠాయ బిందు మధ్యే లక్ష్మీ నివాసాయ ఓం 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 అష్టదళ బంధనాయ హ్రీం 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 చతుష్కన బంధనాయ హ్రం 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 చతుర్వద బంధనాయ ఋగ్వేజో స్వామధర్వణ ప్రణవ సమేతాయ ఉత్థానుదత్త సర్విత ప్రవచనాయ గాయత్రీ సావిత్రీ సరస్వతీ దేవతాయ అవధూతాశ్రయాయ అజపా గాయత్రీ సమేతాయ సకల సంపత్కరాయ పరమంత్ర పరయంత్ర పరతంత్రోచ్చటనాయ ఆత్మమంత్ర ఆత్మయంత్ర ఆత్మతంత్ర సంరక్షణాయ సదోచిత సకల మత స్థాపితాయ సద్గురు దత్తాత్రేయాయ హోం ఫట్ స్వాహ.
అంతేనా?
అంతే.
చాలా పెద్దదంటే నేను నేను భయపడిపోయాను. <laughs> చాలా సేపు వస్తుంది. ఎంత ఒక రెండు మూడు నిమిషాలు పడుతుంది అంతే.
అంతే అంతే, కరెక్ట్ గా టూ మినిట్స్. అసలు చదువుతుంటేనే మనకు ఒక వైబ్రేషన్ వస్తుంది.
డెఫినెట్లీ ఉంది.
అసలు ఎంతటి వైబ్రేషన్ అంటే ఇక్కడ స్వామి ఇక్కడ చెప్తున్నారు చూడు, ఓం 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 అష్టదళ బంధనం, హ్రీం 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 చతుష్కన బంధనం, ఆ హరం హ్రం హ్రం చతుర్వద బంధనాయ. అక్కడ ఇక్కడ ఏం చెప్తున్నారు స్వామి? సర్వ మంత్రంతో పాటు ఆత్మయంత్ర ఆత్మతంత్ర సంరక్షణ.
బా.
ఇక్కడ చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? ఆ సకల దేవతా వశీకరణాయ, సకల లోక వశీకరణాయ, సకల భోగ వశీకరణాయ, లక్ష్మీ ఐశ్వర్య సంపత్కరాయ, ఆ మహా మాతృ పితృ పుత్రాది రక్షణాయ, గూఢోదక కలస పూజాయ, అష్టదళ పీఠాయ, బిందు మధ్యే లక్ష్మీ నివాసాయ.
బాబా
అసలు ఎంత వైబ్రేషన్స్ వస్తున్నాయంటే చదువుతుంటేనే వైబ్రేషన్స్ వస్తున్నాయి.
చాలా బాగుంది. సో రోజుకి ఇది పదకొండు సార్లు కానీ పద్దెనిమిది సార్లు కానీ ఖచ్చితంగా చేసుకుంటే ఇరవై ఒక్క రోజులు చేయాల్సింది. ఏ రోజు మొదలు పెట్టమంటారు?
గురువారం మొదలు పెడితే మంచిది పద్మిని. ఒకసారి ఈ విధానం కూడా నీకు చెప్తాను.
తప్పకుండా.
శ్రీ దత్తాత్రేయ పంజరము సర్వ దురితములను సర్వ అరిష్టాలను నాశనం చేసి చేసి సర్వ శుభాలను కలుగజేస్తుంది అనుటలో ఎటువంటి సందేహము లేదు చెప్తున్నారు ఇక్కడ.
బా అద్భుతం
ఆ అష్టలక్ష్మి అనుగ్రహంతో సర్వదేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. మాతృ పితృ గురువుల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఆత్మ మంత్రాన్ని ఆత్మతంత్ర రక్షణని సదోచిత సకల మత స్థాపితాన్ని కలుగజేస్తుంది.
బ్యూటిఫుల్.
దత్తాత్రేయుని అనుగ్రహం ద్వారా దత్త ఉపాసకులకు ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, విద్య ఉద్యోగాభివృద్ధి, సర్వ అరిష్టాల నివారణ కలుగుతుంది.
భూత ప్రేత పిశాచ శాకిని డాకిని లాంటి చేతబడులను అరికట్టి సకల శుభాలను కలుగజేస్తుంది. నిత్యము పదకొండు సార్లు లేదా పద్దెనిమిది సార్లు ధ్యానిస్తే సర్వ ఉపద్రవముల నుండి రక్షింపబడును, సర్వ కార్య జయములు కలుగును.
అద్భుతం, చాలా బాగా తెలియజేశారు. సో మరి నియమాలు ఏమైనా ఉంటాయా చదువుకునే?
ఖచ్చితంగా నియమంగా చేయాలి. ఇప్పుడు ఇది ఎలాంటి వాళ్ళ కోసము అనంటే ఎప్పుడు కూడా అరిష్టాలతో బాధపడే వాళ్ళ కోసం మొదటగా.
అదే అవును. మా
రెండోది తీవ్రమైన భూత ప్రేత పిశాచ బాధలతో బాధపడేవాళ్ళు. నెక్స్ట్ దారిద్ర బాధలు, అంటే చాలా హీనమైన స్థితిలో బ్రతుకుతున్న వాళ్ళు. నాలుగోది ఏ ఎక్కడ చేపట్టినా కలిసి రాకపోవటం, ఏది పెడితే అది సర్వనాశనం అంటారు కదా, అలా వాళ్ళు. నెక్స్ట్ చాలా తీవ్రతరమైన ఆరోగ్య సమస్య ఉన్నవాళ్ళు, పెద్ద పెద్ద క్యాన్సర్ లాంటివి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు. ఈ దత్త పంజరం అంటే ఒక రక్షణ. పంజరం అంటే ఎలా, మన చుట్టూ ఒక పంజరంలా రక్షిస్తాడనమాట స్వామి.
అంటే ఒక కవచం లాగా ఏర్పడుతుంది మనకి కవచం.
ఒక రక్షణ కవచంలాగా మన చుట్టూ. ఎవరైతే దీన్ని వచ్చి అంటే ఒక గురువు ముఖతగా తీసుకుంటే ఇంకా బాగా ఫలిస్తుంది. అంటే మన పీఠానికి వచ్చి దీన్ని తీసుకోవచ్చు, ఈ మంత్రాన్ని తీసుకోవచ్చు, దత్తపంజర స్తోత్రాన్ని తీసుకోవచ్చు. ప్రతి గురువారము నుంచి మొదలుపెట్టి ఇరవై ఒక్క రోజులు చేయొచ్చు. లేదా పౌర్ణమి తిథి అంటే ఇప్పుడైతే గ్రహణం వస్తుంది కాబట్టి పొద్దున, రాత్రి అయితే వద్దు, ఉదయం మొదలు పెట్టుకోవచ్చు కావాలంటే. రేపు రాత్రి వద్దు, రేపు పౌర్ణమి వస్తుంది కాబట్టి రేపు ఉదయాన్నే మొదలు పెట్టుకోవచ్చు ఈ స్తోత్రాన్ని.
ఏ పౌర్ణమికైనా కూడా మొదలు పెట్టచ్చు రేపు.
ఏ పౌర్ణమికైనా మొదలు పెట్టుకోవచ్చు, లేదా గురువారాలు మొదలు పెట్టుకోవచ్చు. ఆ విశేషమైన రోజులు అంటే గురు పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి, ఇలా ఏవైనా దత్తాత్రేయుడికి సంబంధించి, లేదా శ్రీపాద శ్రీవల్లభుని చిత్తా నక్షత్రం రోజు కూడా దీన్ని మొదలు పెట్టుకోవచ్చు.
నెలకు రోజు చిత్తా నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆ రోజు కూడా మొదలు పెట్టుకోవచ్చు.
అసలు అత్యద్భుతమైన దత్త పంజర స్తోత్రం ఇది. ప్రతి ఒక్క దత్త భక్తులు చదువుకోవాల్సిన స్తోత్రము. దత్త ఉపాసనలో ఉండి దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందకోరేవారు, అంటే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కావాలి అని పరితపించే వాళ్ళు చదవాల్సిన దత్త పంజర స్తోత్రం.
చాలా <laughs> అవునా,
నాకైతే చాలా ఇష్టం ఈ స్తోత్రం. అందుకనే నేను దత్త భక్తులందరికీ అందించాలని సంకల్పంతోనే చెప్పాను.
చాతోనే చెప్పారు. రైట్, ఖచ్చితంగా అందరూ వినియోగించుకోవాలి దీన్ని. ఆ నేను ఎలాగో స్క్రోల్ చేస్తాను కాబట్టి స్క్రీన్ షాట్స్ చేసుకోవటమో ఏదో చెయ్యండి. సో ఖచ్చితంగా చక్కగా చదువుకోండి. రైట్,
వినియోగించుకోవడమే కాదు పద్మిని, మన ద్వారా ఏవైతే స్తోత్రాలు మనం వాళ్ళకి అందిస్తున్నామో, ఘోర కష్టోద్ధరణ స్తోత్రము, సిద్ధమంగళ స్తోత్రము, దత్తపంజర స్తోత్రం, వాళ్ళకి జరిగిన మిరాకిల్స్ మనతో షేర్ చేసుకోవాలి.
షేర్ చేసుకుంటే మనకి
కమెంట్స్ రూపంలో షేర్ చేసుకొని వాళ్ళ నెంబర్ పెడితే మనం వాళ్ళకి కాల్ చేద్దాం.
కాల్ కూడా చేయొచ్చు.
అందరు కమెంట్ సెక్షన్లో ఈ దత్తపంజర స్తోత్రం కింద వాళ్ళకి జరిగిన సిద్ధమంగళ స్తోత్రం మిరాకిల్స్ కానీ, ఘోర కష్టోద్ధారణ స్తోత్రం మిరాకిల్స్ కానీ
చేయొచ్చు. ఒకవేళ నంబర్స్ పెడితే అది కొంచెం వాళ్ళ పర్సనల్ ఇది ఎవరెవరో చేసేస్తారు కదా కాల్స్.
పర్సనల్ ఇన్బాక్స్లో నీకు మెసేజ్ చేసినా ఓకే,
లేదంటే ఇన్బాక్స్ అంటే నా లత గారి నంబర్కి కాల్ చేసినా పర్వాలేదు, ఖచ్చితంగా నేను ఎలాగో మేము అటెండ్ చేస్తాం కాబట్టి మాట్లాడదాం.
అంతే అంతే అటెండ్ చేస్తాం.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్గా
ఎలాగో పద్మిని నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది కాబట్టి ఒకవేళ రీచ్ అవుట్ అవ్వకపోతే నీకు కూడా మెసేజ్.
చెయ్యొచ్చు.